Hi, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా ఈ వీడియోలో అయితే ఇంకా మంగళవారం కదండి, ఇంకా అది కాక రథసప్తమి అనేసి లేసి ముగ్గు తుడిచేసుకొని ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నానండి. సింపుల్గా పెట్టాను, పెద్దగా హెవీ ఏమి వేయలేదు, చిన్న ముగ్గు వేసాను. ఇంకా నా కిచెన్లోకి అయితే వచ్చానండి. లెమన్ రైస్ అయితే చేశాను. ఇంకా దేవుడికి ప్రసాదం మేము తినేకి సరిపోతుంది అనేసి ఇంకా లెమన్ రైస్ అయితే చేస్తున్నాను. మా పిల్లలు అయితే ఇంకా ఇంకా లేలేదు. ఇంకా మా హస్బెండ్ అయితే వాకింగ్కి వెళ్ళాడు. ఇంకా పచ్చిమిర్చి, ఎండుమిర్చి, తాలింపు గింజలు అవి వేసుకొని ఫ్రై చేసుకున్నానండి. ఇంకా పసుపు అయితే వేసుకున్నాను. ఇంకా అన్నం అయితే వేసేసాను. నేను లెమన్ జ్యూసు అన్నం మీద పిండుతానండి. ఒక బద్ద అయితే పిండుతాను, అదిగో పిండేసాను. ఇంకా మిగతా అన్నం కూడా వేసుకొని దానికి ఎంత సరిపడో సాల్ట్ వేసుకోవాలా, మనకి ఎంత కావాలో అంత టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకొని అన్నీ కలిపేసుకోవాలండి. సాల్ట్ వేసేది స్కిప్ అయిపోయింది, సారీ. ఇంకా కొత్తిమీర, మనం ఏంచి పెట్టుకున్న పల్లీలు అవన్నీ ఫ్రై చేసి పెట్టేసుకున్నవన్నీ వేసుకొని కలుపుకునేసి ఇంకా పక్కనైతే పెట్టేసుకోవాలి. మన లెమన్ రైస్ అయితే అయిపోయింది. ఇంకా తర్వాత ఇంకా వంట పని అయితే అయిపోయింది కాబట్టి ఇంకా గ్యాస్ అంతా క్లీన్ చేసేసుకుంటున్నాను నీట్గా. స్క్రబ్బర్తో రుద్దుకొని, ఆయిల్ పడుతుంది కదండి, అందుకోసం ఇంకా నీట్గా అయితే క్లీన్ చేసుకున్న తర్వాత అన్నీ కడిగేసి పెట్టేసుకున్నాను పొయ్యి స్టవ్స్ అన్నీ. ఇంకా అయితే మంగళవారం శుక్రవారం నేను ముగ్గు అయితే పెట్టుకుంటానండి గ్యాస్కి. ఇంకా అట్లానే వదిలేయకూడదు అనేసి ఇంకా నా ముగ్గు అయితే పెడుతున్నాను, సింపుల్గానే పెడుతున్నాను. ముగ్గు పెట్టుకున్న తర్వాత ఇంకా నీట్గా ఇంకా ఇల్లంతా ఊడ్చేసుకొనేసి, మీకు అది కావాలంటే కామెంట్ చేయండి, నేను వీడియో చేస్తాను. బియ్య పిండితోటి రాళ్ళు, ముగ్గురాళ్ళు తయారు చేసి ఇట్లాగా వాటర్లో నానబెట్టి వేసేది. మీరు కావాలంటే కామెంట్ చేయండి. ఇంకా మా పాపకైతే జడ అయితే వేస్తున్నాను, స్కూల్కి టైం అవుతుందనేసి. ఇంకా వాళ్ళని త్వర త్వరగా వాళ్ళని రెడీ చేసేసి ఇంకా స్కూల్ దగ్గర అయితే వదిలిపెట్టేసి వచ్చాను. ఇంకా వాళ్ళని వదిలిపెట్టేసి వచ్చిన తర్వాత నాకు ఇంకా ఇంట్లో పనులు అయితే ఉన్నాయండి, అంట్లు. ఇంకా అంట్లు అయితే కడిగేసుకున్నాను నీట్గా. అంట్లు కడుక్కొని ఇల్లంతా ఊడ్చేసుకొని తర్వాత ఇంకా పూజ అయితే చేసుకుందామనేసి ఇంకా స్నానం అయితే చేసేసి వచ్చాను. కొన్ని అంట్లు ఉంటే కడిగేసి మీరు నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయటం లేదు, కామెంట్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. మీ సపోర్ట్ నాకు ఉండాలా, మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. అందుకోసము ఇంకా అందరు చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా అంతా క్లీన్ చేసేసుకుంటున్నానండి. ఇంకా ఇల్లంతా ఊడ్చేసాను. ఇంకా మంగళవారం ఇల్లు అయితే తుడవను, మంగళవారం శుక్రవారం. ఇంకా నేను ఇంకా అంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా పూజ స్నానం చేసేసి వచ్చి పూజ అయితే చేసుకుందాం అనేసి వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేసానండి. ఇంకా ఫాస్ట్గా అయిపోతుంది అనేసి ఇంకా వాషింగ్ మిషన్ బట్టలు వేసేసి ఇంకా పూజ అయితే చేసుకున్నానండి. సింపుల్గానే చేశానండి, నేను పెద్దగా ఏం చేయకూడదు, మా మామయ్య చనిపోయాడు కాబట్టి ఇంకా అందుకనేసి నేను కొబ్బరికాయ ఏం కొట్టలేదు. నా దగ్గర ఉన్నది రెండు దానిమ్మకాయలు పెట్టుకొని చేసిన లెమన్ రైస్ దేవుడికి తీసి పెట్టానండి పక్కన, అవి మాత్రమే ఇంకా పెట్టేసుకున్నాను. సింపుల్గా చేసేసాను. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. మల్ మంచి మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఓకేనండి, బాయ్.